ఏర్పాటు చేశారు. పట్టపు కులస్తులకి 3 జిల్లాల్లో 10 నియోజకవర్గాలు, 3 పార్లమెంట్లు పట్టపు కులస్తులు మత్స్యకారులుగా ఉన్నాము. మాకు ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మనం తడ నుంచి బాపట్ల వరకు ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలనేటువంటి చర్చ తీసుకొచ్చారు. మేమందరం కూడా మేము ఆ తీర ప్రాంతంలోనే జన్మించి అక్కడి నుంచే ఏ స్థాయికి వచ్చినా ఆ గ్రామాల నుంచే వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి రాజకీయాల్లో కానీ వ్యాపార పరంగా కానీ ఒక అనుబంధం మత్స్యకారులు ప్రత్యేకించి పట్టపు కులస్తులతో ఒక సహజీవనం చేస్తున్నటువంటి పరిస్థితి. కార్పొరేషన్తో పాటు అనేక విషయాలు తెలియజేశారు. మత్స్యకారుల్లో మా సీదిరి అప్పలరాజు దగ్గర నుంచి పక్కనే ఉన్న మోపిదేవి వెంకటరమణ గారి దాకా వనమాడి కానీ, లేకపోతే కొల్లు రవీంద్ర కానీ, లేకపోతే బొమ్మిడి నాయకర్ కానీ, పాత నారాయణరావు గారు చచ్చిపోయారు భీమవరం, ఎమ్మెల్సీ ఉన్నారు మన పార్టీలో. మొత్తం నాయకత్వం గురించి మాకు ఇక్కడ ప్రోత్సాహం లేదు, ప్రోత్సహించాలా, పార్టీలు గుర్తించాలా అనేటువంటి ఆప్కాబ్ చైర్మన్ అందరూ చెప్పారు. స్వాతంత్రం వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక మత్స్యకారులే ఆప్కాబ్ చైర్మన్ ఉన్నా, మెడ్రాసు రాజధాని ఉన్నా, కర్నూలు రాజధాని ఉన్నా, హైదరాబాదు రాజధాని ఉన్నా 1947లో స్వాతంత్రం వచ్చి 52లో రాష్ట్రాలు ముఖ్యమంత్రులు ఏర్పాటైతే 2017 5 16 ఎప్పుడైంది చైర్మన్? 2016. ఎన్ని సంవత్సరాలు వేరే తెగలు అవుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రకటించేశారు పశ్చిమ గోదావరి జిల్లాకు, ఎందుకంటే అక్కడ 15 15 సీట్లు వచ్చినాయి, ముగ్గురు ఎంపీలు గెలిచారు, జిల్లా పరిషత్ చైర్మన్ గెలిచారు. మనమేమో ఎంపీలు ఓడిపోయాం, 2 ఎంపీలు, ఎమ్మెల్యేలు 3 గెలిచాం.
అయినా సార్ మాకు మా జాతికి ఇప్పటి వరకు ఇవ్వలేదు, మిగతా ఉన్న తెగలన్నీ మంత్రులుగా చేశారు, ఎమ్మెల్యేలుగా చేశారు, ఆప్కాబ్ చేశారు, అది ఒక్కటన్నా ఇవ్వండి అని పట్టుబడితే చంద్రబాబు నాయుడు గారు దాదాపు 6 నెలలు పశ్చిమ గోదావరి జిల్లా అంతా ఏకమై ముగ్గురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మంత్రులు అందరూ ఆయన చుట్టుముట్టిన, లేదయ్యా నేను ఒక్కసారి పట్టపు కులస్తులకు అవకాశం ఇస్తాను, రెండో టర్మ్ నేను ఇస్తానని నచ్చజెప్పించాను. ఆ తర్వాత మనం కూడా ఒక రాష్ట్ర స్థాయి పదవి చేసే అవకాశం కలిగింది. మొత్తం అన్ని మన ప్రాంతం అంతా కూడా ఎన్ని నియోజకవర్గాల్లో ఉంది, ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు అనేటువంటిది పదే పదే తీసుకుపోయాం. ఈరోజు అవకాశం వచ్చింది. 10కి 10 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు ఉన్నారు. తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, బాపట్ల ముగ్గురు ఎంపీలు తెలుగుదేశం. అక్కడ కృష్ణప్రసాద్ గారు బాపట్లకు ఉన్నా, ఒంగోలుకి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నా, ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నా, ఇద్దరు ఎంపీలు నెల్లూరు వాళ్ళు. అందుకే ఈరోజు చెప్తున్నాం, పట్టపు కార్పొరేషన్ సాధించేటువంటి దాంట్లో 10 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలతో మాట్లాడతా 13 మంది దగ్గర లెటర్లు తీసుకుంటాం, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాం. ఉన్న అధ్యక్షుడు బాపట్ల అధ్యక్షుడు సాంబశివరావు గారితో మాట్లాడతాం, ఒంగోలు అధ్యక్షుడు బాలాజీ గారు ఉన్నారు, నెల్లూరు అధ్యక్షుడు మిత్రుడు అజిత్ గారు ఉన్నారు, తిరుపతి అధ్యక్షుడు నరసింహ యాదవ్ గారు ఉన్నారు. మొత్తం 17 మంది నాయకులందరూ మన గురించి అన్ని తెలిసిన చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు, సీనియర్ నాయకులు. మొత్తం మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా, పార్టీలో ఏ పదవిలో ఉన్నా మత్స్యకారులకు అండగా ఉండేటువంటి నాయకుడు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మత్స్యకారుల సమావేశం ఈపీఆర్లో పెట్టినప్పుడు నేను మీకు అండగా ఉంటానని గతంలోనే ఆయన మనకి మద్దతు తెలియజేస్తున్నారు. ఎమ్మెల్యేలందరూ మొత్తం మనకి ఏది కావాలన్నా చేసి పెట్టే వాళ్ళ ఈ రోజున్న వర్మ దగ్గర నుంచి కొండయ్య గారు ఉన్నా, మంత్రిగా బాలాంజనేయ స్వామి ఉన్నా, జనార్దన్ ఉన్నా, కృష్ణారెడ్డి ఉన్నా, ప్రశాంతం ఇప్పుడే చెప్పి స్వయంగా వచ్చి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, సునీల్ కానీ, లేక సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ కానీ అందరూ కూడా. అందుకే అందరితో మాట్లాడతా ఇప్పుడు వచ్చారు, మీటింగ్ పెట్టారు, మేము మాట్లాడాం, అయిపోయిందంటే కాదు. మీరందరూ ఒక కమిటీగా ఈ 10 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు, నలుగురు జిల్లా పార్టీ అధ్యక్షుల దగ్గర 17 మంది దగ్గర పట్టపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారితో ఒక లెటరు మీరందరూ కూడా కలిసి తీసుకొని వారం రోజులు టైం ఇస్తున్నాం. మీకు 10వ తారీఖు కల్లా దాన్ని రెడీ చేయాలని మీ అందరిని కూడా కోరుకుంటున్నాం. ఎవరు పిలిచి అన్నం పెట్టరు, ఏదో పెళ్లికి వస్తేనో లేకపోతే ఇంకేదన్నా కార్యక్రమాలకు వస్తే తప్ప. మీరెప్పుడు మా వెంట పడలా, నేను చెప్తున్నా, నాకు బాధగా కూడా ఉంటుంది ఒక్కోసారి. నేను మీ వెంట పడ్డం తప్పితే ఒక 15 రోజులు చూసా, నెల చూసా, 2 నెలలు అయిపోయింది, లేని ఎవరు మత్తులో ఉన్నట్టున్నారులే, ఏమి అడిగేటట్లే నేను పిలిచి మీటింగ్ పెట్టాను. ఏమయ్యా 5 ఏళ్ల ముందు నీకు ఇవన్నీ తెప్పించా, 5 సంవత్సరాల ముందు సుళ్ళూరుపేటకి తెచ్చిచ్చా, గూడూరుకి తెచ్చిచ్చా, సర్వేపల్లిలో చంద్రమోహన్ రెడ్డి గారు అన్ని అటుపట్టు ఇటుపట్టు ఎక్కువ పోతున్నారు, నాకు ఇది లేదంటే ఆయన మొత్తం కావాల్సిన ఆయన తీసుకొచ్చారు, కావలి కందుకూరు అన్ని. ఒక్క పని 5 సంవత్సరాల కాలంలో తడ నుంచి కందుకూరు దాకా ఎక్కడైనా పని చేసినటువంటి బాపతు లేదు. దాని మీద మొత్తం చెయ్యాలా మనం అని చెప్పి ఇద్దరు అధ్యక్షులు పౌరుశెట్టి ఎప్పుడు మేము కులం గురించి ఆలోచన చేసే గోవింద దగ్గర నుంచి అందరితో కూడా మాట్లాడే పెద్దలందరితో దీనికి ఒక ఆలోచన చేయండి. 5 సంవత్సరాల కాలం వృధా అయిపోయింది. మళ్ళీ ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, ఇక్కడ జనసేన, తెలుగుదేశం అందరూ ఒక కూటమిగా ఉన్నాం. ఈ 4 సంవత్సరాల కాలంలో ఎన్ని పూర్తి చేయాలా? హార్బర్ మీరు ఎంతమంది అసలు హార్బర్ కావాలని అడిగారు అసలు 15 సంవత్సరాలు? నేను పిలిస్తే తప్పక హార్బర్ కావాలని వచ్చిన వాళ్ళే లేరు. అందరూ చెప్తున్నారు. 10 ఏళ్ళు పోరాడాం హార్బర్ కోసం. ఆఖరానికి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం అధికారంలో ఉన్నా దాని మీద ఒక యుద్ధం చేస్తే వచ్చింది మనకు. ఎందుకనో కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం అనేక ఇబ్బందులు పెట్టింది హార్బర్ రాకుండా. కోర్టులకు పోయి నోటీసులు ఇచ్చి మానవ హక్కుల సంఘానికి పోయి ఒక యుద్ధం ప్రకటిస్తే కానీ రాలా మనకు హార్బర్. హార్బర్ వద్దని ఈ జిల్లాలోనే. కానీ నాకేం కాదు కదా, నేనే వ్యాపారం చేసేదాన్ని కాదు, నాకేం తెప్పలో పడవలో బోట్లో పెట్టి చేయడానికి కాదు. చంద్రబాబు నాయుడు గారు 98లో 98లో హార్బర్ ఇస్తామని చెప్పారు. ఎప్పుడు వచ్చింది హార్బర్? 2018లో తీసుకొచ్చే శాంక్షన్. కేంద్రం తెలుగుదేశం బీజేపీ తప్పులు వచ్చాక హార్బర్ కూడా వెనక్కి పంపించేశారు. 25 కోట్లు మనకి ఇచ్చిన హార్బర్, 25 కోట్ల హార్బర్ కూడా కేంద్రం 25 కోట్లు, రాష్ట్రం 25 కోట్లు, 50 కోట్లు పెంచాం 25 నుంచి. శాంక్షన్ ఎంతకు తెచ్చాం? 238 కోట్లు. తర్వాత మళ్ళీ అడిషనల్గా బీజేపీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు సంబంధాలు చెడిపోయినాయి 2018-19 అయినా వదిలిపెట్టల. వెంకయ్యనాయుడు గారి దగ్గరకు పోయాం, ఎవరెవరి దగ్గరకు పోయాం. నీతి ఆయోగ్ ఇచ్చేదానికే లేదన్నారు, ఇంకా వందల కోట్లు లేదు ఒక హార్బర్ కానీ. ఇంక ఇప్పుడైతే ఇంకా తప్పదు, తెచ్చుకోలేమని చెప్పి అనేక మంది చుట్టూరు తిరిగితే చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చాం. శంకుస్థాపన రాయేయమంటే జనవరి 9 శాంక్షన్ ఆర్డర్ వస్తుందని జనవరి 11 పెట్టాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి జోరు దగ్గర తీసుకొచ్చాం. కానీ ఆర్డర్ రాలా, శాంక్షన్ కాదు, లాస్ట్లో పెండింగ్ పడింది. ముఖ్యమంత్రిగా నేను శంకుస్థాపన చేయను, ఈ హార్బర్ రాదని చెప్పాను, నువ్వు మళ్ళీ మొదటి పడి తిరుగుతా ఉన్నావు, ఇక్కడ శంకుస్థాపన చేసి ఉంటే పరువు పోయేది, సరే ప్రయత్నం చేసుకో, మీకు నమ్మకం ఉందంటే ఫిబ్రవరికి ఆమోదం వచ్చింది. అనేక ప్రయత్నాలు చేస్తే 20 సంవత్సరాల తర్వాత హార్బర్ శాంక్షన్ ఈ జిల్లాకు వచ్చింది, జోరుదీనికి కాదు. వదిలిపెట్టకుండా 2008లో మొదలు పెడితే 18 ఆఖరికి అయింది. పోలీసు కూడా ఇసులు కొడుతులేదు, మన దగ్గర పెడితే రాదు చావు, నువ్వు అనుకుంటే నేనేం చేశాను, కాగితాలు ఎత్తుకొని సైబర్ బ్యాంకులో బెంగళూరు కంటే అక్కడ ఉండేవాడు హార్బర్ పనికిరాదని రాసేది, ఇక్కడ లోతు లేదని రాసేది, ఈ జోరుదల్లో హార్బరే వద్దని రాసేది. వదిలిపెట్టకుండా తిరిగితే 10 సంవత్సరాలు పోరాడితే వచ్చినాయి. డ్రెడ్జింగ్ చేసుకొచ్చాం. 5 సంవత్సరాలు ఒక్క పని అయినా కానీ ఎన్ని కోట్లు ఇచ్చాం? 46 కోట్లు ఇస్తే 46,000 ఖర్చు పెట్టాం. అది సూళ్ళూరుపేట అయినా, గూడూరు అయినా, సర్వేపల్లి అయినా, కోవూరు నియోజకవర్గం అయినా, కావలి నియోజకవర్గం అయినా మొత్తం సముద్రంలో మొదలన్నీ మొత్తం తవ్వాలా, మౌతులన్నీ ఓపెన్ చేయాలా, మన పడవలన్నీ లోపలికి పోయేదాన్ని తీసుకొస్తే ఒక్క పని కాకపోతే ఒక్క పని జరగలా మనకి.
ప్రయత్నం చేసి తెచ్చాం. అందుకే మీ అందరినీ కోరుతున్నా, కార్పొరేషన్ ఏర్పాటు చేసే దాంట్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పెద్దలు ఉన్నారు. రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు, నారాయణ గారు ఉన్నారు, పక్క జిల్లాలో బాలాంజనేయ స్వామి ఉన్నారు. ముగ్గురు మంత్రులతో కూడా మాట్లాడతారు. అందరితో ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్తారు. మీరు అందరూ కలిసి వాళ్ళకి మద్దతు తీసుకోండి, బాబు గారిని కలిసి మనం ఇచ్చే ముందు. కానీ మీటింగులు పెట్టుకున్నప్పుడు మాట్లాడుకుంటాం, తెల్లారి నుంచి వస్తున్నాం. 4 సంవత్సరాలు సమయం ఉంది. గ్రామాలకు ఏం చేయాలో, పెండింగ్ పనులు ఏమున్నాయో అవి పూర్తి చేసేదానికి ఒక ప్రణాళిక రెడీ చేయాలి. గతంలో ఇచ్చిన శాంక్షన్లు మళ్ళీ తేవాలంటే అంత ఈజీ కాదు. వందల కోట్లు తెచ్చామన్నాడు. తీర ప్రాంతం అంతా బ్రిడ్జిలకి, తుఫాన్ షెల్టర్లకి, ప్రత్యేకించి రోడ్లకి ఫారెస్ట్ క్లియరెన్స్ లేక మన గ్రామాల్లో గూడూరు డివిజన్ అంతా రోడ్లు ఆగిపోతుంది. గూడూరు, సూళ్లూరుపేట ప్రాంతం, కావలి వైపు కూడా ఈరోజు అటువైపు ఒక పోర్టు వచ్చింది, రామాయపట్నం పోర్టు. జూలదిన్నె హార్బర్కు తోడు కొత్తపట్నం, ఓడరేవు మరో 2 ఫిషింగ్ హార్బర్లు వస్తున్నాయి. 500 కోట్ల రూపాయలతో మరో 2 ఫిషింగ్ హార్బర్లకు కూడా కార్యక్రమాన్ని తీసుకుంటుంది ప్రభుత్వం. 3 హార్బర్లు, 2 పోర్టులు. దుగరాజపట్నం కూడా గతంలో భారతీయ జనతా పార్టీ దుగరాజపట్నం పోర్టు కోసం డిమాండ్ చేస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా దుగరాజపట్నం పోర్టుని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయాలనేటువంటి ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. బాపట్ల నుంచి కడమధ్యలో పోర్టు విషయంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే 3 పోర్టులు, 3 హార్బర్లు వస్తున్నాయి మనకు. 3 హార్బర్లు వస్తున్నాయి, 3 పోర్టులు వస్తున్నాయి మనం ఉన్నటువంటి ప్రాంతంలో. వీటికి తోడు మన గ్రామాలకు ఏం కావాలో కొంత సమయం నేను నాయకులను కోరుతున్నా, మీకు పని చేసి పెట్టేదానికి మేము ఉన్నాం. ఆ పనులు చేయించుకొని తిరిగి గ్రామాల్లో జరిగేటువంటి బాధ్యత మీరు తీసుకోండి. ఈరోజు గతంలో చేసి మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రం ఉన్న ఆర్థిక సమస్యల్లో కానీ ఇప్పుడున్నటువంటి ఇవన్నీ పూర్తి చేయాలంటే అనేక ఇబ్బందులు ఉన్నాయి. గతంలో లాగా వందల వందల కోట్లు తేవడం అంత ఈజీ కాదు. ప్రభుత్వం నుంచి ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఒక్కటి కట్టిన బాపతు లేదు. డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ చేపలు ఎండబెట్టుకొని మన వాళ్ళు సముద్రం నుంచి ఊర్లోకి లేకపోతే కాలువ దగ్గరికి, లారీ ఉండే దగ్గరికి మొత్తం రోడ్లు వేసేదానికి, సముద్రం ఒడ్డున రోడ్లు వేయాలంటే వీలు కాదు, వేసేదానికి లేదంటే 2 సంవత్సరాల పాటు తిరిగి లోకేష్ బాబుకు నచ్చజెప్పి ఆర్డర్ తెచ్చాం. మన గ్రామాల నుంచి సముద్రాల్లోకి రోడ్లు వేసేదానికి, అక్కడ ఎండు చేపలు తయారు చేసుకునేదానికి ప్లాట్ఫారాలు ఇచ్చాం. 5 ఏళ్ళు ఏమైపోయిందో మీ అందరికీ తెలుసు. అందుకే తెలియజేస్తున్నా, మొత్తం ఉన్న ఏదైతే కార్పొరేషన్ కోరుతున్నామో సముద్రంలోకి పడవలు పోయేదానికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటిని బాధ్యత ఎవరు తీసుకుంటారో మేము గతంలో కూడా మండల కమిటీలు వేసాం. గ్రామాల్లో కాపులు, పెద్ద మనుషులు, మనకు ఒక వ్యవస్థ ఉంది. రాజకీయాల్లో ఏ పదవులు ఉన్నా మన గ్రామాల్లో కాపులు, పెద్ద మనుషులతో కూడా మనం కలిసి పనిచేసేటువంటి వ్యవస్థ అది కూడా బలహీన పడిపోయింది. సర్పంచులు 5 ఏళ్ళు ఉంటే మన కాపుల వ్యవస్థ 2 ఏళ్ళు అయింది. ఇంతకుముందు 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉండేది కాబట్టి వాళ్ళకి ఒక బాధ్యత ఉండేది. వాళ్ళు కూడా ఈ ఊరు నాది, మళ్ళీ మాకు ఇచ్చిన ఈ గౌరవం. ఇప్పుడు ఏమైపోయిందంటే వార్డు మెంబర్ అంటే 5 ఏళ్ళు అయితే మన వాళ్ళు 2 ఏళ్ళు అయిపోయినట్టు, కొన్ని దగ్గరలో 3 ఏళ్ళు అయ్యేటప్పుడు వాళ్ళు కూడా ఎవరు గ్రామాల మీద గతం కంటే అనేక మార్పులు వచ్చేసినాయి. అందుకే మీ అందరినీ కోరేది, ఎవరెవరు ఏ బాధ్యతలు తీసుకుంటారో, ఏ విధంగా చేస్తారో. జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు ఉన్నారు. రేపే ఆయన లోకేష్ బాబుని కలుస్తున్నారు. దీని మీద లోకేష్ బాబు దృష్టికి అజీజ్ గారి ద్వారా రేపే సమాచారం తెలియజేస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా అందరి లెటర్లు తీసుకొని మనం 17 మంది లెటర్లు తీసుకొని అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని కలిసి మన కార్పొరేషన్ సాధనకి మేము పనిచేస్తాం, కార్పొరేషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ మీరు మాత్రం మీ అందరికి కూడా బాధ్యతలు పెడతాం. ఈ 4 సంవత్సరాలు నాయకులు తిరిగి గ్రామాల అభివృద్ధికి మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం, నిధులు తెస్తాం. 2028 ఆఖరి కల్లా మన గ్రామాల అభివృద్ధి చేసుకున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎందుకంటే మాకుండే ఆలోచన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాలనుకుంటున్నాం, ట్రైనింగ్ ఇప్పించాలనుకుంటున్నాం. మనలో కూడా బాగా చదువుకుంటున్నారు, గతం కంటే అప్పు చేసైనా చదివిస్తున్నారు. చూశా, చాలా మార్పులు వచ్చినాయి గత 10 సంవత్సరాలు. పిల్లలు చదువుకుంటున్నారు, బయట వస్తున్నారు, నెల్లూరు, కావలి, హైదరాబాద్ పోతున్నారు, బెంగళూరు పోతున్నారు, మద్రాసు పోతున్నారు, బాగా చదువుతున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు మొత్తం పాళ్యాల్లో చదువుకున్న బిడ్డలందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా ఒక కార్యక్రమం తీసుకోవాలని ఉంది. వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడం కానీ, కోచింగ్ సెంటర్లు కానీ, వాళ్ళు జాబ్స్ వచ్చేంత వరకు ప్రభుత్వంతో పాటుగా మనము ప్రయత్నం చేయాలనే ఆలోచన ఉంది. ఇవన్నీ కూడా మళ్ళీ కూర్చొని ఒక ఆలోచన చేస్తున్నాం. చదువుకున్నటువంటి వ్యక్తి శ్రీధర్ ఉన్నాడు, అనేక మంది ఉన్నారు. వారందరితో గ్రామాల పనులు ఎవరు చేయాలి, మహిళలకు సంబంధించి ఎవరు చేయాలి, చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, వారందరినీ ఏ విధంగా మనం కార్యక్రమం తీసుకోవాలనేది కూడా అందరితో మళ్ళీ మళ్ళీ సమావేశాలు పెడతాం. మీరు వస్తే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంచెం నవ్వుతున్నా. మీరు వచ్చి తిరిగితే మాకైతే అన్ని చేయాలని ఉంది. చేయించుకుంటారా లేకపోతే ఎక్కడ రోడ్లు వాటి మీతో నాకు పల్లె. ఇంజనీర్లు చెప్తే ఎక్కడ రోడ్లు కావాలో చెప్తారు, ఎక్కడ తుఫాన్ సెంటర్లు కావాలో చెప్తారు, ఎక్కడ ఏ కాలువ.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. అక్టోబర్ 3వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 4వ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, 5వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 6వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 7వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 8వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 9వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 10వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, 11వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్య పూజ, 12వ తేదీ విజయదశమి శమీ పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, 13వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బార్ అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోర్చున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి.